Akkineni hero Akhil agent తర్వాత నుంచి సినిమాలకు దూరంగా ఉంటున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే అఖిల్ బ్యాచులర్ లైఫ్కు గుడ్ బై చెప్పబోతున్నట్లు నాగార్జున వెల్లడించారు. zainab ravdjeeతో నిశ్చితార్థం జరిగినట్టు తెలుపుతూ అధికారిక ప్రకటన విడుదల చేసి అందరినీ షాక్కు గురిచేశారు. దీంతో అఖిల్ వివాహం ఎప్పుడు జరుగుతుంది అనే క్యూరియాసిటీ ప్రేక్షకుల్లో బాగా పెరుగుతుంది. అయితే మార్చి 24న అఖిల్ పెళ్లి జరగబోతుందని సమాచారం. ఇప్పటికే ఇరు కుటుంబాలు దీని గురించి చర్చలు కూడా జరుపుకుని తేదీని ఫిక్స్ చేశారని టాక్. తాజాగా అఖిల్ పెళ్లి వేదిక ఖరారైనట్లు ఓ వార్త వైరల్ అవుతుంది. అఖిల్ తన అన్న వదిన బాటలోనే నడవాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. తన పెళ్లిని కూడా అన్నపూర్ణ స్టూడియోస్లోనే చేసుకోవాలని అనుకుంటున్నట్లు టాక్. ఇందులో నిజమెంత అనేది తెలియనప్పటికీ ఈ విషయం తెలుసుకున్న అక్కినేని అభిమానులు గ్రేట్ అని అంటున్నారు. అయితే అన్నపూర్ణ స్టూడియోస్ అక్కినేని ఫ్యామిలీకి సెంటిమెంట్ ప్లేస్ అన్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఎన్నోసార్లు నాగార్జున ఈ విషయాన్ని తెలిపారు. కాబట్టి అఖిల్ నిర్ణయాన్ని కాదనలేకపోయారు కావచ్చు అని అంతా అనుకుంటున్నారు.